కాబట్టి పేపర్ ఎలా వచ్చిందమ్మా? ఈజీగా ఉందా, టఫ్ ఉందా?
ఈజీగా ఉంది. కాకపోతే రీజనింగ్, మ్యాథమెటిక్స్ ఎక్కువ ఇచ్చారనమాట.
ఓకే.
సైన్స్ ఇంకా జనరల్ అవేర్నెస్ ఒక ఐదు ఆరు బిట్లు వచ్చినాయి అంతే, ఎక్కువ రాలే.
ఓకే.
బాగానే ఉంది పేపర్.
మీరు ఏ జోన్కి అప్లై చేస్తున్నారు?
నేను SCR, south central railway.
అక్యురేట్గా ఎంతవరకు పెట్టారు?
నేను 45 పెట్టుంటా, 40, 45 అంతే.
All the best.
Time సరిపోవట్లేదు.
Okay, all the best. Please.
Management రావాలి, టైం మేనేజ్మెంట్ రావాలి.
ఓకే, లెంత్కి ఇస్తున్నాడు ఏమైనా క్వశ్చన్స్?
లెంత్ కంటే బాగానే వస్తున్నాయి, కాకపోతే ప్రపోర్షన్స్ మీద, రేషియో ప్రపోర్షన్స్, ఇంకా సీటింగ్ అరేంజ్మెంట్స్, వీటిలో టైం వేస్ట్ అయిపోతుంది.
ఓకే. ఓకే. ఓకే.
టైం మేనేజ్ చేసుకోవాలి అంతే.
ఓకే, దాన్ని బట్టి మనం చూసుకోవాలి. 75 మార్క్స్కి మనకి ఎక్కువగా మనకి మ్యాథ్స్ రీజనింగ్ ఉంటున్నాయంట కదా?
60 వరకు వస్తున్నాయి.
60 వరకు. ఓ, ఓకే, ఇది 10.
సైన్స్ ఇంకా జనరల్ అవేర్నెస్ అసలు ఒక ఐదు ఆరు వస్తున్నాయి అంతే, ఇంకా అంతకుమించి అవసరం లేదు.
అంతే. కరెంట్ అఫైర్ జీకే అనేది లేదు.
ఏం ఎక్కువ లేవు.
ఓకే. మీరు 40 ఎంత పెట్టారు?
45.
45. ఇది కేటగిరీ వచ్చేసరికి category OBC?
OBC NCL.
OBC. All the best అమ్మా. Please subscribe visit times YouTube channel. So చూసారు కానీ మ్యాథ్స్ పరంగా ఎక్కువ పర్సంటేజ్ ఉంది. మ్యాథ్స్ రీజనింగ్ చూసుకుంటే టైం మేనేజ్మెంట్ చూసుకోవాలి. సో మ్యాథ్స్ రీజనింగ్ మీద ఫోకస్ చేయండి. ఎవరైతే ALPకి సంబంధించి ఎగ్జామ్ రాస్తున్నారో మ్యాథ్స్ రీజనింగ్ మీద ఫోకస్ చేయండి. సో కరెంట్ అఫైర్ అయితే గ్రూప్ డికి డిఫరెంట్ అన్నమాట. అసలు కరెంట్ అఫైర్ అనేది టచ్ చేయట్లేదు. 1, 2 జస్ట్ అంతే, లైక్ that. ఒక 10 లోపే ఈ సైన్స్ కావచ్చు, జనరల్ అవేర్నెస్ కావచ్చు. సో మిగతా మ్యాథ్స్ రీజనింగ్ మీద ఫుల్ ఫోకస్డ్గా ఉండండి. మళ్ళీ మనం రేపు కలుద్దాం. రేపు కూడా యథావిధిగా వీడియోస్ రావాలంటే మీరు లైక్ చేయండి. లైక్ మినిమం 1K ఉండాలండి, చూసుకోండి. కామెంట్లో కూడా మీరు తెలియజేయండి. కామెంట్ బాక్స్ పగిలిపోవాలి. జై హింద్, జై భారత్. నేను మీ సత్య.